ఏడ పన్నారో వాళ్ళు ఇక గెలిచినప్పుడు గెలిచినారు, ఇక మళ్ళా పత్తా కంటికి కనపడటం లేరు, కంటికి కనపడటం లేరు అయ్యా. ఆ ఎమ్మెల్యే ఏడ ఉన్నారో ఎక్కడ ఉన్నారో ఏం ఏ వ్యాపారం మీద ఉన్నదో కానీ కంటికైతే కనపడతాం లేదు. మా ఐదు వందల నలభై బస్తాలు అంత ఆగం ఆగం. దాదాపు ఇక్కడ దాదాపు ఒక ఐదారు ఎకరాల భూమిలా కప్పుకొని ఉన్నాయి వడ్లు. ఒక్కనైనా ఒక్కసారి వచ్చి చూస్తే కనీసానికి ఒక నెల నెల కాడ నుంచి ఈ ఈ అవస్థ పడుతున్నాం. ఈ అవస్థలు భరించలేక మేము ఏమైనా సావాలనిపిస్తుంది. అంత గోస అవుతుంది బాబు. ఈ వాళ్ళు ఏమంటారు అంటే వస్తారు పోతారు వస్తారు పోతారు ఆగరా మీరు అని అంటారు. ఇక రోజు వచ్చి ఇక్కడ కూర్చునుడు, ఇట్లా చూసుడు పోవుడు చూసుడు పోవుడు చూసుడు పోవుడు, ఇదే లోకం. దాదాపు ఈ ఐకేపీలా ఒక రెండు మూడు వందల మంది ఏడుస్తారు కొంతమంది అయితే, అంత ఘోరంగా ఉంది.
ఇవన్నీ చెప్పినా చెప్తాం.
ఒక్క పూట అయితే దా మీ దర్గా వెళ్ళిపో వడ్లు మీ మీ ఇద్దరి పో, లేకపోతే ముగ్గురు పో.
ఏమి?
బరోబరి.
నేను వడ్లు తెచ్చి ఇరవై రోజులు అవుతుంది, ఇరవై ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఇక్కడ ఓళ్ళు పట్టించుకుంటలేరు, కొంటలేరు, చేత్తలేరు, ఎవరు పట్టించుకోవటం లేరు. ఈ నానిపోయిన లాకలు వచ్చినాయి, ఇదంతా ఓళ్ళు నష్టమేంది ఏం కదా, మాకు బాగా ఇబ్బందిగా ఉన్నది. ఏది కప్పినా ఆగుతలేదు, కిందికి వెళ్ళి అర్ధ వస్తుంది, మీద నానుతున్నాయి, గాలికి కొట్టుకపోతున్నాయి పత్తర్లు. ఎంత చేసినా కానీ నానిపోతున్నాయి. మన నష్టపరంగా గవర్నమెంటే ఇది వేయాలా, ఏదైనా చేసి దయచేసి ఏదైనా వేయాలని కోరుతున్నాను.
కనీసానికి ఒక నెల నెల కాడ నుంచి ఈ ఈ అవస్థ పడుతున్నాం. ఈ అవస్థలో భరించలేక మేము ఏమైనా చావాలనిపిస్తుంది. అంత గోస అవుతుంది బాబు. ఈ వాళ్ళు ఏమంటారు అంటే వస్తారు పోతారు, వస్తారు పోతారు, ఆగరా మీరు అని అంటారు. ఇక రోజు వచ్చి ఇక్కడ కూర్చుండు, ఇట్లా చూసుడు పోవుడు, చూసుడు పోవుడు, చూసుడు పోవుడు, ఇదే లోకం. దాదాపు ఈ ఐకేపీలా ఒక రెండు మూడు వందల మంది ఏడుస్తారు కొంతమంది అయితే. అంత ఘోరంగా ఉంది. ఏడ పన్నారో వాళ్ళు. ఇక గెలిచినప్పుడు గెలిచినారు, ఇక మళ్ళా పత్తా కంటికి కనపడటం లేరు, కంటికి కనపడటం లేరు అయ్యా. ఆ ఎమ్మెల్యే ఏడ ఉన్నారో ఎక్కడ ఉన్నారో ఏం ఏ వ్యాపారం మీద ఉన్నదో కానీ కంటికైతే కనపడతాం లేదు. మా ఐదు వందల నలభై బస్తాలు అంత ఆగం ఆగం. దాదాపు ఇక్కడ దాదాపు ఒక ఐదారు ఎకరాల భూమిలా కప్పుకొని ఉన్నాయి వడ్లు. ఒక్కనైనా ఒక్కసారి వచ్చి చూస్తే.